ఒకటే వస్తుందా? సరేరా, రా రా. కాదు.
ఎవరు కూడా ఖాళీ ఉండేవారు ఓం శక్తి.
మూడు బ్యాచ్లు పడుతుందిరా, మూడు బ్యాచ్లు పడుతుందా?
ఎన్ పార్వతమ్మ, ఎన్ పార్వతమ్మ రావాలమ్మా. పిన్నే మా టికెట్ తీసుకొని బస్సులో కూర్చున్నా, ఇలా ఇక్కడ ఉండకూడదు, బస్సులో కూర్చోపనండి. కా మీ పాపది ఉంది కదా, కా మీ పాపది ఉంది కదా. S Geetha, K Sharath, K Roopa, Y Anitha, R Anitha, T Fathipriya, D Eswaramma, E Usha, B Eswaramma. ఎవరమ్మా? ఉషా. ఎవరా? నర్సమ్మ చెల్లెల నా టీల నీలమ్మ.
ఆ బస్సులు ఉన్నారేమో వాళ్ళు.
తిప్పమ్మ, తిప్పమ్మ లేదా? ఓకే. శంకరమ్మ, శంకరమ్మ, లక్ శంకరమ్మ. సరేమ్మా. లక్ష్మమ్మ.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ gantavoor నుంచి నిన్న రాత్రి మూడున్నరకి మేము బయలుదేరడం జరిగింది మేల్మరువత్తూరుకి. ఈరోజు మేల్మరువత్తూరు వచ్చినాము. ఇప్పుడు సాయంకాలము ఐదు గంటలకి మేల్మరువత్తూరు అందరూ శక్తులు ఐదు వందల నలభై ఐదు మంది అందరూ దర్శనం చేపి చేసుకునేసినారు. దర్శనం అయింది. అందరూ ఇంకా చిదంబరం బయలుదేరుతాము. రేపు తెల్లారితా చిదంబరం దర్శనం జరుగుతుంది. శక్తులు అందరూ భద్రంగా పిలుచుకొని పోయి భద్రంగా పిలుచుకొచ్చే బాధ్యత మాది ఉంటుంది కాబట్టి వాళ్ళకి అన్ని సౌకర్యం ఇక్కడ ఏర్పాటు చేసినాము. అన్నదానం కాడ నుంచి ప్రతి ఒక్కటి అన్ని సౌకర్యం వాళ్ళు చూసుకొని అందుబాటులో వండుకొని వాళ్ళని భద్రంగా పోయి భద్రంగా పిలుచుకొని వస్తాము. ఓం శక్తి.
నమస్తే అండి. మేము palamaner నుంచి పలమనేరులో gantavoor కాలనీ గంగమ్మ గుడి తరపున మురుగన్ గారు మమ్మల్ని అరవై మందిని
ఆరు వందలు.
ఆరు వందల మందిని తోడుకొని వచ్చినారు tour కి. ఈరోజు ఫస్ట్ రోజు మేల్మరువత్తూరులో ఓం శక్తి అమ్మవారు చాలా బాగా దర్శనమైంది. దర్శనం అయ్యి వచ్చినాం. తర్వాత రేపు పొద్దున చిదంబరం గుడికి పిలుచుకొని వెళ్తా ఉన్నారు. ఈరోజు మార్నింగ్ నుంచి మాకు టిఫిన్లు కానీ మధ్యాహ్నం భోజనాలు కానీ అన్నీ బాగా అరేంజ్ చేసినారు. ప్రతి ఒక్కరికి మాకు లేడీస్ కాబట్టి తెల్లారితో స్నానాలు కానివ్వండి, వాళ్ళ కాలకృత్యాలు అన్నిటికీ కూడా చాలా బాగా ప్లేస్ చూపించి బాగా ఇదన్నారు. ఈరోజు కావున మురుగన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
వాటర్ ప్యాకెట్లు ఆడున్నాయి చూడు, ఆడున్నాయి చూడు, ఆడున్నాయి చూడు.
పాపం వాళ్ళు తినేలాగా నేడు చిన్న పాప ఉంటే ఇక్కడ ఐదు నిమిషాలు ఉంటే ఏమన్నా పూడుస్తారా అంటాను.
ఎవరు?
ఆ స్వామి ఆ పక్క ఉన్నాడు చూడు స్వామి, ఆ పక్క ఉండు ఆకలి ఇచ్చాను చూపిస్తాను.
ఏ స్వామి?
ఏంటంటే ఇప్పుడు మళ్ళీ నేను పోయి అడిగి అన్నం చేస్తానంటే ఇచ్చినారు. ఇప్పుడు అందరికి
సరే తినబోకు తినబోకు
మేమే వాడు అన్నదానం చేస్తే పాపము పది మంది, వాళ్ళు పదహారు మంది తినేవాళ్ళు అసలు పది లేదు.
పెట్టించుకోపో.
అట్లనే పెట్టించినాము, తింటా ఉన్నారు.
కా ఊరికే వేసుకోవద్దండి అమ్మా. తిండి తెలుసు తెలుసు, పో తినబోకు. మా ఇక్కడ ఏమో చేసినామమ్మా, మీకు లేదమ్మా అంతే.
టకటకాని వేసి పంపించాలా, లేట్ చేస్తే కాదు ఇక్కడ.
చేసుకోండి బిడ్డ అనేసి
ఎంత కావాలో అంతే.
పోయి పోయి సాంబార్ అడిగితే పోయి సాంబార్ అన్నానికి.
స్వామి ఇక్కడ దూరొద్దన్నా.
gantavoor బీసీ కాలనీ నుంచి తిరుపతి గంగమ్మ దేవస్థానం తరపున ఉన్న మురుగన్న గారు మేల్మరుతూరు tour, చిదంబరం tour, ఆ, ఆ, రామేశ్వరము ఐదు వందల ఆరు వందల మందిని పన్నెండు బస్సుల ద్వారా పిలుచుకొని వచ్చి మేల్మరుతూరు టూరులో ఆ, దర్శనము చాలా బాగా జరిగింది. అన్నదానము చాలా బాగుంది. మరింత విధంగా బాగుండాలని ఆ అన్న మురుగన్న సార్ని మరిన్ని సేవలు చేయాలని తిరుపతి గంగమ్మ దేవస్థానం తరపున కోరుకుంటున్నాం.
palamaner మండలం gantavoor B C colony Shri Shri Tirupati Gangamma chairman Murugan గారు అన్నకి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మన పేదలకి మంచిపడిగా మాలేసి ఓంసతి మాలేసి ఫ్రీగా బస్సులు తోడుకొచ్చి మన అమ్మవారి మేల్మరువతూరు అమ్మవారి దర్శనం బాగా జరిగింది అందరికీ. ఇంకా చిదంబరం వెళ్తున్నాము. మనకి మూడు పూట్ల అన్నము టయానికి మనకి చేయాల్సిన సేవలంతా కరెక్ట్గా చేసి కరెక్ట్గా తోడుకొచ్చినారు, మన సేఫ్టీగా తోడుకొచ్చినారు. పర్వాలేదు, ఇంత మాత్రం మన చైర్మన్ మురుగన్ గారు అన్నకి చాలా ధన్యవాదాలు. ఇంతవరకు ఇట్లా ఎవరు చేసింది లేదు, కానీ ఈసారి బాగా అందరినీ సంతోషంగా గుళ్ళకి తోడుకొచ్చి అన్న మురుగన్ అన్న గారు చాలా గ్రేట్ అనుకుంటాను. ఎందుకంటే ఆరు వందల మందిని మెయింటైన్ చేసి తోడుకు రావాలంటే ఈ పన్నెండు బస్సులు పెట్టి తోడుకొచ్చినారు. మూడు పూట్ల అన్నము, భోజనము, తల్లా టిఫిన్, మధ్యాహ్నం భోజనము, నైట్కి భోజనం చేపిస్తున్నారు. ఆరు వందల మందిని మెయింటైన్ చేసి తోడుకురావాలంటే చాలా కష్టం. మన ఇంట్లో ఉన్న నలుగురిని కా సాకేకే చాలా కష్టం ఇక్కడ. కానీ అందరిని మెయింటైన్ చేసి కరెక్ట్గా టైం ప్రకారం మనం తోడుకొచ్చి అమ్మవారి దర్శనం బాగా జరిపించినారు. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు అందరికీ.
palamaner palamaner మండలము gantavoor బీసీ కాలనీ గంగమ్మ గుడి తరపున శ్రీ శ్రీ చైర్మన్ గారు మురుగన్న గారు బాగా మాకు మాలేపించి మమ్మల్ని ఫ్రీగా తీసుకొచ్చి మమ్మల్ని దేవుని దగ్గర దర్శనం చేపించుకొని మాకు అందరికీ భోజనాలు పెట్టుకొని ఫ్రీగా మమ్మల్ని సంతోషంగా తీసుకెళ్తున్నారు. కాబట్టి వాళ్ళని వాళ్ళ కుటుంబాలని బాగా చల్లగా చూడాలి. ముందుకు ఇలాగే పది పది రెట్లు బాగా వాళ్ళు వర్ధిల్లాలి. ఇంకా పేద సాధక అందరికీ అన్నం భోజనం పెట్టాలి, ముందుకు రావాలమ్మా.